మామ నాటుకోళ్ళలో లక్షలు సంపాదించవచ్చు అని మస్తు వీడియోలు చూసిండొచ్చును. ఆ లక్షలు సంపాదించడానికి ముందు ఏం చేయాలంటే నువ్వు నేర్చుకోవాలి business గురించి. నేర్చుకున్న తర్వాతనే నువ్వు స్టార్ట్ చేస్తే ఏమవుతుంది అంటే ఆ లక్షలు సంపాదించవచ్చు, లేదంటే లక్షల్లో నీకు లాస్ అవుతుంది. ఆ లాస్ కావద్దంటే ఈ వీడియో పూర్తిగా చూసి నేర్చుకో, నేర్పిస్తా ఎట్లా చేస్తే నువ్వు లక్షలు సంపాదించవచ్చు అని. నేర్చుకోకుండా యా business దిగినా కూడా నువ్వు లాసే మామ. అందుకోసమే ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఎన్ని గణం కోళ్ళు ఉన్నాయి చూడు, ఎన్ని ఒక్కొక్క కోడికి 20-20 గుడ్లేసి కూర్చోబెట్టినాం. ఎట్లా సంపాదించవచ్చు ముందు ప్లానింగ్ చెప్తా, దాని తర్వాత నేర్పిస్తా మొత్తం. అందుకోసమే నువ్వు కొత్త చూస్తున్నావు మన ఛానల్ అంటే సబ్స్క్రైబ్ చేసుకో, ఎందుకంటే నెక్స్ట్ వీడియోలు కూడా మై వస్తాయి నీకు. నాటుకోళ్ళలో లక్షలు ఎట్లా సంపాదిస్తారు దాని తర్వాత నేర్పిస్తా, మంచిగా చూసి నేర్చుకో మామ. స్టార్టింగ్ ఏం చేసినామంటే మేము 200 గుడ్లు తీసుకున్నాం. ఈ 200 గుడ్లను ఒక్కో కోడి కింద 20-20 గుడ్లు వేసి కూర్చోబెట్టినాం. అంటే 10 కోళ్ళ కింద 20-20 గుడ్లు వేసి కూర్చోబెడితే 200 గుడ్లు అయిపోయినాయి. ఈ 200 గుడ్లను 7 రోజుల తర్వాత మేము ఏం చేసినామంటే క్యాండ్లింగ్ చేసినాం. క్యాండ్లింగ్ అంటే ఏం లేదు, గుడ్డు పైన రాత్రిపూట టార్చ్ వేసి, మొబైల్ టార్చ్ వేసి చూసినామంటే ఆ లోపల పిల్ల కనిపిస్తుంది, పిల్ల అయ్యేది కనిపిస్తుంది, దాన్నే క్యాండ్లింగ్ అంటారు. అట్లా చేసినప్పుడు 40 గుడ్ల నుంచి పిల్లలు వెళ్ళలేవు, 160 గుడ్లు ఫట్టాయలు ఉండే మామ. 160 గుడ్ల నుంచి 3 గుడ్లు ఏం చేసినాయి అంటే కోళ్ళు పలగొట్టుకుని తాగేసినాయి. అంటే ఇప్పుడు మా దగ్గర మిగిలినవన్నీ 200 గుడ్ల నుంచి 157 పిల్లలు అవుతున్నాయి మామ. ఇప్పుడు దాంట్లో నుంచి ఎగ్జాంపుల్ తీసేద్దాం, ఇంకా 7 గుడ్లు వెళ్ళలేవు అనుకుందాం. 7 గుడ్ల నుంచి పిల్ల బయటికి వచ్చేటప్పుడు సరిగ్గా వెళ్ళలేదు అనుకుందాం. అంటే 150, 200 గుడ్ల నుంచి 150 పిల్లలు అయితే పక్కా. ఇక ఈ 150 పిల్లలని ఏం చేస్తామంటే మేము 1.5 కేజీ అయిన దాకా పెంచుతాం. ఎప్పటిదాకా 6 నెలలుగా పట్టని, 8 నెలలు పట్టని 1.5 కేజీ అయిన దాకా పెంచుతాం. ఎన్ని బర్డ్స్ టోటల్ 150 పిల్లలను 1.5 కేజీ అయిన దాకా పెంచినప్పుడు 30 పిల్లలు చచ్చిపోయినా కూడా 120 బర్డ్స్, దాంట్లో పుంజులు ఉంటాయి, పెట్టెలు ఉంటాయి, 1.5 కేజీ అయిపోతాయి. 120 బర్డ్స్ ఇంటూ 1.5 కేజీ అంటే 180 కిలోలు మామ. ఒక్క కిలో నేను వచ్చేసి 500 రూపాయలకు అమ్ముతున్నా, 90,000 అయిపోతాయి మామ ఈ బ్యాచ్, ఈ ఒక్క బ్యాచ్ ఉంటే అంటున్నా. దాని తర్వాత 90,000 ఫస్ట్ బ్యాచ్. సెకండ్ బ్యాచ్లో ఏం చేసినామంటే 7 కోళ్ళను కూర్చోబెట్టినాం. ఒక్కో కోడి కింద 20-20 గుడ్లు వేసి కూర్చోబెట్టినాం. టోటల్ 140 గుడ్లు మామ. ఈ 140 గుడ్ల నుంచి ఒక 30 పిల్లలు వెళ్ళలేవు అనుకుందాం, ఇంకా క్యాండ్లింగ్ చేయలేము, ఒక 3-4 రోజుల తర్వాత చేస్తాం, చేసినప్పుడు నీకు చూపిస్తా. అది 140 గుడ్లు వేసినాం కదా 7 కోళ్ళ కింద, ఒక 140 గుడ్ల నుంచి 30 గుడ్లు ఖరాబ్ అయిపోయినాయి అనుకుందాం, 110 పిల్లలు వెళ్తాయి అనుకుందాం. ఈ 110 పిల్లలను ఏం చేస్తామో సేమ్ 1.5 కేజీ అయిన దాకా పెంచుతాం. అప్పటిదాకా పెంచినప్పుడు ఒక 20 పిల్లలు చచ్చిపోయినాయి అనుకుందాం. 110 పిల్లల నుంచి 20 పిల్లలు చచ్చిపోయినాయి అంటే 90 బర్డ్స్ అయిపోతాయి. దాంట్లో ఏ కోళ్ళు ఉంటాయి, పుంజులు ఉంటాయి. అట్లా ఒకటి 1.5 కేజీ అంటే 90 బర్డ్స్ ఇంటూ 1.5 కేజీ అంటే 135 కిలోలు మామ. ఈ 135 కిలోలు కదా, ఒక కిలో ఎంత అమ్ముతాము? 500కు నా దగ్గర గిరాకున్నది, 500కు నేను అమ్ముతున్నా. అమ్మేటప్పుడు 135 కిలోలు ఇంటూ 500 అంటే 67,500 రూపాయలు మామ. సెకండ్ బ్యాచ్ది, ఫస్ట్ బ్యాచ్ది ఏమో 90,000, సెకండ్ బ్యాచ్ది ఏమో 67,500. ఇంకోటి థర్డ్ బ్యాచ్ కూడా ఉంది. ఆ థర్డ్ బ్యాచ్ ఏంటంటే పిల్లలు ఉన్నాయి. ఎన్ని పిల్లలు ఉన్నాయంటే 43 పిల్లలు ఉన్నాయి. అవి కూడా నెలన్నర కావచ్చినాయి. అంటే 43 పిల్లలు. ఇక మ్యాక్సిమం అయితే నెల లోపలనే పిల్లలు ఏమన్నా చచ్చిపోయేటుంటే, ఇమ్యూనిటీ వీక్ ఉండి చిన్న గుడ్డుల నుంచి వెళ్ళిన పిల్ల నెల లోపలనే చచ్చిపోతాయి. నెల తర్వాత ఇక నెల దాటినాయి అంటే కథం, పెద్ద రెక్కలు వచ్చేస్తాయి, గట్టిగా అయిపోతాయి. మంచిగా దానా మంచి మెడిసిన్స్ పెడితే చాలు, దాంట్లో నుంచి చావాలి. అయినా 43 బర్డ్ల నుంచి 3 పిల్లలు చచ్చిపోయినాయి అనుకుందాం. 40 బర్డ్స్ సేమ్ 1.5 కేజీ పెంచుతాం అంటే 60 కిలోలు మామ. 60 కిలోలు సేమ్ అదే 500కు ఒక కిలో అమ్మినామంటే 30,000. 60 కిలోలు ఇంటూ 500 అంటే 30,000 మన థర్డ్ బ్యాచ్ది. ఫస్ట్ బ్యాచ్ ఎంత ఉండే 90,000, సెకండ్ బ్యాచ్ది ఏమో 67,500, మూడో బ్యాచ్ది ఏమో 30,000. టోటల్గా మూడుకి కలిపితే 1,87,500 మామ. దీంట్లో నుంచి మళ్ళీ మేత ఖర్చు ఎంత వస్తుంది మామ? 187,500 రూపాయలు సంపాదన వచ్చినప్పుడు మళ్ళీ ఖర్చు ఎంత పెట్టాల్సి వస్తుంది మనకు అంటే, ఖర్చు చూడు మామ, ఎన్ని పిల్లలు వెళ్ళినాయి? ఫస్ట్ బ్యాచ్లోనేమో 120 బర్డ్స్ చేస్తున్నాము, సెకండ్ బ్యాచ్లోనేమో 90 బర్డ్స్ చేస్తున్నాము, థర్డ్ బ్యాచ్లోనేమో 40 బర్డ్స్ చేస్తున్నాము. అంటే 1.5 కేజీ 1.5 కేజీ పెంచిన దాకా ఒక్క పిల్లకు మనకు ఒక్క పిల్ల అంటే 200 రూపాయలు కాస్ట్ వస్తుంది మామ. అది కూడా ఎట్లా వస్తుంది అంటే ఫ్రీ రేంజ్ ఏరియాను యూజ్ చేసుకుంటా, కూరగాయలు వేస్ట్ కూరగాయలు అంగట్లలో వాడేస్తాడు చూడు, ఆ వేస్ట్ కూరగాయలు యూజ్ చేసుకుంటా, అజోలాని యూజ్ చేసుకుంటా, మక్కలు కొద్దిగా అన్ని చేనులో పండించిన మక్కలు అవి కొద్దిగా తక్కువ ఖర్చు ఫీల్డ్లో నువ్వు పెంచుకున్నావు అంటే ఒక్క పిల్ల 1.5 కేజీ పెరగనీకే 200 రూపాయలు కాస్ట్ పడుతుంది. నాకైతే అంత పడుతుంది. ఒకవేళ నువ్వు రూమ్లోనే పెట్టి, లేదంటే ఖాళీ అగ్వ దాన పెడతా, ఖాళీ నూకలు పెడతా, బియ్యం పెడతా అంటే నీ దగ్గర ఏమవుతుందా అంటే కాస్ట్ తగ్గినా కూడా ఏమవుతుంది, లేట్ సంవత్సరం పట్టొచ్చు కిలోన్నర కానీ ప్యూర్ నాటుకోడి. అందుకోసమే ఏంటంటే జర మంచి దానా పెట్టి నేను చెప్పినట్టు యూజ్ చేసుకున్నావు అనుకో, నేను చెప్తా వీడియోస్లో ఎట్లా ఎట్లా పెంచాలని. మళ్ళీ 250 బర్డ్స్ అయినాయి 3 బ్యాచ్లను కలిపితే 250 బర్డ్స్ ఇంటూ ఒక్క బర్డ్ని 1.5 కేజీ చేయడానికి ఖర్చు ఎంత వస్తుంది? 200 అన్నా కదా, 250 బర్డ్స్ ఇంటూ 200 రూపీస్ అంటే 50,000 దానా ఖర్చు వస్తుంది మామ. 50,000 దానా ఖర్చు. దాని తర్వాత ఒక అనుకో ఒక 7,500 రూపాయలది ఏంది, 7,500 రూపాయలు మెడిసిన్స్కి ఖర్చు అయినాయి అనుకో, వ్యాక్సిన్స్కి మెడిసిన్స్కి 7,500, 50,000 దానా ఖర్చు, వ్యాక్సిన్స్ మెడిసిన్స్కి 7,500 రూపాయలు. అంటే టోటల్ ఎంత అయిపోయి 57,500 రూపాయలు అయిపోయాయి. 1,87,500 నుంచి 57,500 తీసేస్తే మనకి ఎంత మిగిలే? 130,000 మిగిలే మామ. ఈ 130,000 నుంచి ఈ 30,000 ఒక 10,000 దాకా, ఒక 15-20 వేలు అనుకో. ఏవి మనం కోళ్ళు తెచ్చినాం కదా, పొదుగు కూర్చోబెట్టినాక కోళ్ళు గుడ్లకు ఈ 30,000 ఖర్చు పెట్టినాం అనుకో, 1,00,000 రూపాయలు అయితే మిగిలేగా మామ ఎక్కడిదక్కడ ఓంగా. మళ్ళీ నీ కోళ్ళు ఇప్పుడు ఏదైతే కోళ్ళు ఉన్నాయి 15 కోళ్ళు, ఒక్క బ్యాచ్లోనేమో 10 కోళ్ళు, ఇంకో బ్యాచ్లోనేమో 7 కోళ్ళు, ఇట్లా 10-15 కోళ్ళు ఉన్నాయి కదా మామ, 10, 15, 17 కోళ్ళు. ఈ మళ్ళీ మనం పిల్లలు వెళ్ళిన తర్వాత అమ్మేస్తే దాని పైసలు దానికి వస్తాయి మామ. గట్ల ఎక్కడ తిరిగి మనకు కోళ్ళ ఫామ్లో ప్రాఫిట్ ఉంటుంది. కానీ ఆ ప్రాఫిట్ రావాలంటే నీకేం చేయాలి? నువ్వు కోళ్ళ గుడ్లు తీయాలి. ఈ గుడ్లన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే, మా దగ్గర 50 కోళ్ళు ఉన్నాయి మామ. 50 కోళ్ళే ఈ ఒక్క నెలలోనే ఇన్నిగనం ఆగం గుడ్లు వెళ్ళినాయి. ఈ గుడ్లను మేము కూర్చోబెట్టినాం కోళ్ళకు. ఇట్లా వచ్చే టైంలో ఎన్ని గుడ్లు వెళ్తాయి, జర తగ్గిపోతాయి. ఎందుకంటే ఇన్నిగనం గుడ్లు పెట్టి పొదుగు కూర్చున్నాయి కదా, ఇక కోళ్ళు తక్కువ అవుతాయి కాబట్టి జర తగ్గుతాయి. నేను చూపిస్తాను నీకు 50 కోళ్ళతో ఉంటే కోళ్ళ ఫామ్ ఎట్లా చేయాలి, ఎట్లా సంపాదించాలి, ఇది నేర్చుకోవాలి మామ. నాకు కూడా ఈ రాత్రికి రాత్రి ఇది మొత్తం నేర్చుకోలే. నేను కూడా 8-10 సంవత్సరాల నుంచి చేస్తున్నా కాబట్టి, చేసుకుంటూ వస్తున్నా కాబట్టి ఇంతగానం తెలుసు, ఇంతగానం నేర్చుకున్నా కాబట్టి ఆ నాకున్న దేవుడిచ్చిన నాలెడ్జ్ని నీ దగ్గరికి పంపిస్తున్నా అంటే నాకు జరంత పుణ్యం వస్తుంది. గంతనే మామ. అమ్మ ఎగ్జాక్ట్ 8 o'clock అవుతుంది. ఫామ్ దగ్గరకు వచ్చిన ఎంత టైం పడుతుంది చూడు, కరెక్ట్ చూద్దాం. ఇగో ఈడ దానేస్తాం మామ మేము. ఈ దానం జర్ర తీసేసి కథం గింతే. ఇగో ఈ 3 డబ్బాల్లో దాన వేసుకో. ఎక్కడ వా ఇగో దీంతో జరంత దాన ఇన్లేస్తున్నా, ఇంకా జరంత దాన ఇన్లేస్తున్నా, కథం. ఏం చేద్దాం, కోళ్ళకి ఇప్పేద్దాం. ఈ 2 కోళ్ళు అయితే కుళ్ళనే ఉండే మా దగ్గర. ఇగో ఒకటేమో ఈ కోళ్ళది, ఈ గుడ్లది, ఇంకోటి ఈ గుడ్లది, ఇంకోటి ఈ గుడ్లది. దాని తర్వాత చూడు రపక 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 అని ఏం చేస్తా నేను, ఇవి ఏదైతే ఉన్నాయో బుట్టిలు తీసేసి దీనికి లేపేస్తా. ఎర్లీ మార్నింగ్ 8 o'clock మామ, 8 o'clock ఇక్కడ దాన దగ్గర ఇడిచి పెడుతున్నా. ఒకటి అయిపోయి. అయ్యో ఈ గంప పామ్మ, నువ్వు కూడా తిందుపా, అన్నం తినిపో. అన్నం తిని నీళ్లు తాగి లెట్రిన్ చేసేసి వచ్చి గుడ్ల పైన కూర్చో తొందరగా. అయ్యో ఈ గంపలు కూడా లేపేస్తున్నా, అయిపోయి. ఎంత ముద్దు కూర్చున్నాయి చూడు, 20 గుడ్ల పైన కూర్చున్నాయి మామ. ఒకటి కాదు, రెండు కాదు, 20 గుడ్లు. దీనికి బాతు గుడ్లు కూడా ఉన్నాయి. జాను రా లోపలికి రా, చిలుక పెట్టినానా. ఇగో దీనికి కూడా ఇక్కడ వేసేద్దాం. దాని తర్వాత ఈ రేకులు తీసేద్దాం. ఇగో పోతిని రాపు, ఇది లేచిపోయి. ఇది కూడా ఇయ్యో ఇక్కడ రా, ఇగో ఈడ గుడ్లు చూడు, బాతు గుడ్లు. ఇగో 20 20 20 20 20 20 20. నువ్వు కూడా లేవమ్మా, నువ్వు కూడా తినరాపో. ఏడోసారి తినేసేపు అందరు కలిసి నీళ్ళు తీసుకురా, నీళ్ళు ఒక బకెట్లో నీళ్ళు తీసుకురా. ఖాతా కిర్రా పెద్ద బకెట్లో తీసుకురా నీళ్ళు. ఈ ఇటుకెళ్ళ పైన కూడా వేద్దాం. ఏం లేదు, అన్ని కోళ్ళకి ఏం చేసినాం అంటే తెడిచేసినాం. ఇంకా 2 కోళ్ళు ఉన్నాయి ఇక్కడ. అయ్యో ఈ 2 కోళ్ళను కూడా తెడిచేద్దాం. పో అమ్మ, నువ్వు కూడా తినరాపో. 20 గుడ్ల పైన ఎట్లా కూర్చున్నాయి చూడు మామ. దీనికి 18 ఉన్నాయి, దీనికి ఒక్కదానికి. మిగతా అన్నిటికీ 20 20 గుడ్లు ఉన్నాయి, దీనికి ఒక్కదానికి 18. దీనికి చూడు, దీనికి కూడా 20 గుడ్లు ఉన్నాయి, ఒక్క గుడ్డు కూడా కనిపించకుండా మస్తుగా కూర్చున్నది ఇది. పా దీనికి కూడా లేపుతున్నా, లేపి పో అమ్మ, నువ్వు కూడా తినిపో తినిపో, తర్వాత వచ్చి కూర్చో తినిపో. కథ మీకు ఇట్లా లెటరింగ్ చేసేస్తాయి, తినేస్తాయి. ఒకవేళ మనం లేట్ ఇడిచినాం అనుకో, వీటికి 10 గంటలకు అట్లా ఇడిచినాం అనుకో, ఈ లెటరింగ్ గుడ్ల పైన చేసేస్తాయి, గుడ్ల పైన చేస్తాయి. అందుకోసమే ఏమవుతుంది అంటే గుడ్లు ఖరాబ్ అయిపోతాయి. పోడు దవ దవ తినిపో. తర్వాత ఇగో కొన్ని కొత్త కోళ్ళు ఉన్నాయి మా. కొత్త కోళ్ళు ఏడున్నాయి? ఇగో ఈ కోడి చూస్తున్నాం కదా, ఇది కొత్త కోడి మామ, మొన్ననే కూర్చోబెట్టినాం, నిన్న కాక మొన్న. ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నాం, ఇట్లా పట్టుకొని ఈ జాలీలు వేయాలి. ఎందుకంటే జాలీలో దబానా దొరుకుతాయి మనకి. ఈ జాలీ తీస్తామమ్మ కొద్దిగా. అంతే. ఇగో ఇక్కడ పైనుంచి జాలి తీసేసిన, ఇలా దాని ఉంది, ఇక్కడ సైడ్లో నీళ్ళు ఉన్నాయి. కథం. ఇక ఇది ఈడ కూడా ఒక డోర్ ఉంటుంది, రపక్ రపక్ అని పట్టుకొని ఇడిచేద్దాం. దాని తర్వాత ఇగో ఇక్కడదా ఈ కోడి మామ, ఇగో 20 గుడ్ల పైన కూర్చున్నాయి మామ. చూస్తున్నావు ఎంత మస్తు కిర్రా కూర్చున్నాయి. ఇక దీన్ని కూడా దీంట్లో వేసేస్తున్నా. ఏం లేదు, ఎక్కువ కోళ్ళు ఉన్నాయి కదా మా దగ్గర. ఇప్పుడు ఏమవుతుంది అంటే ఇక కొద్దిగా కొట్లాడి పలగొట్టుకొని తాగేసి గుడ్లు తాగేసే ఛాన్సెస్ ఉంటాయి. అట్లనే మేము ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు ఇగో గిట్ల జాలీలు వేస్తున్నాం మామ. ఇగో ఈడ చూస్తున్నాం కదా, ఇగో ఇగో దీంట్లో కూడా ఇంకోటి ఉంది. ఇగో దీనికి కూడా పట్టుకుంటాం. ఇగో దీనికి కూడా సేమ్ దాని లీడ్ చేసినాం. దా పట్టుకోరా, నీళ్ళు పట్టుకోరా. అయ్యో అక్కడ మా జగనన్న నీళ్ళు పట్టుకొస్తున్నాడు. ఏ మా జగనన్న వచ్చిండు, ఏ నుంచి మా జగనన్ననే ఉంటాడు. ఇయ్యో లాస్ట్ ఫైనలీ ఈ కోడి, కర్రే కోడి, ఎంత ముద్దుగా కూర్చున్నా చూడు ఈ కర్రే కోడి.
పా దీంట్లో వేసేసినాం అయిపా. ఇగో ఆడ నీళ్ళు వేసేస్తాం, కత్తాం. దీంట్లో ఏంటంటే ఇగో 3 కోళ్ళు కదా, ఇవన్నీ 5 కోళ్ళు ఇవి. ఇగో అవి ఇవి 5 కోళ్ళు, అవి 11 కోళ్ళు, అంటే మొత్తం 16 కోళ్ళు. ఇక్కడ తీసుకురా జగన్, నీళ్ళు తీసుకురా. పోండి, మీరు ఎందుకు తిరుగుతున్నావు అమ్మ? తినిపో, దానా తిను, రప్పక రప్పకని తిను. మళ్ళీ ఓ 15 నిమిషాల్లో కూర్చోబెట్టేస్తాం. వేసేయి దానా, నీళ్ళు వేసేది దీంట్లో నిండా నింపి. డబ్బా కాదు, ఇగో ఇట్లా పట్టుకొని లేపేసి అట్లనే అయిపోయి. ఇంకా నిండా నింపు, ఇంకా ఇంకా నింపు. చాలు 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 చాలు. ఎన్ని మరాజుగా 4 రోజులకు వస్తాయి, 4-5 రోజులకు వస్తాయి నీళ్ళు. పా ఇక ఏం చేద్దాం? ఇగో ఈడ చూస్తున్నావు కదా ఎన్ని గనం గుడ్లు చూడే మామ. ఇగో బాబా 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 బాబా, ఈడ చూడు, ఇది లెటరింగ్ చేసి చూడు మామ, చూడు ఇట్లా చేయాలి నా business. ఇగో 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 ఇట్లుంటదే మామ మనతోటి. రపక రపక అని తినేస్తాయి. అప్పటిదాకా ఈ తిన్నదాకా మేము ఏం చేస్తామంటే ఇక్కడ దా జగన్ అన్నయ్య కదా, దా ఇక్కడ జరుగు, ఏ లోపలికి రా అమ్మా, బయటికి ఎందుకు పోతున్నావు? దా బయటికి పో, అక్కడ లోపలికి పో, లోపలికి ఓ తినిపో, అక్కడ పోయి తినిపో. నెక్స్ట్ చూడు, దీని గంప కింద లేపుతా గంప, ఇగో ఈ గంప లేపుదాం. ఇక్కడ చూస్తున్నావు కదా, ఇగో పిల్లలు చూడు, పిల్లలు చూడు మామ. దీని తర్వాత ఇగో ఆ బాబా బాబా బా పా ఇగో ఇన్ని గనం పిల్లలు మామ. ఇగో ఎంత ఖతర్నాక్ కిర్రాకున్నాయి చూడు. ఇట్లా కడక్నాథ్వి ప్యూర్ డేసీ ఉన్నాయి మామ ఇవి. ఎందుకంటే ఇప్పుడు కడక్నాథ్వి ప్యూర్ డేసీ కలిపి పెంచొచ్చు, కానీ పెద్దగా ఈ క్రాసింగ్ అయితే చూడు అప్పుడు సపరేట్ చేసేయాలి. ఇప్పుడు ఈ పెద్ద గాలేవు కాబట్టి రెండింటిని కలిపి కంబైన్డ్గా పెంచొచ్చు. క్రాసింగ్ అయ్యేటప్పుడు సపరేట్ చేయాలి, లేదంటే మిక్స్ బ్రీడ్ అయిపోతుంది. అందుకోసమే మేము అప్పటికి సపరేట్ చేస్తాం. ఇవేమో డేసీ పిల్లలు ఉన్నాయి, కడక్నాథ్ రెండు కలిపి ఉన్నాయి. ఇప్పుడు ఏం చేసినామంటే మేము ఇక్కడ లెక్సిన్ పౌడర్ ప్యాకెట్ ఉంటుంది ఇట్లా, ఇగో ఇది ఈ పసుపు కలర్లో కూడా వస్తుంది, ఈ ఇప్పుడు తెల్లగా వస్తుంది అది. ఈ ప్యాకెట్లో ఎంత 1 లీటర్ నీళ్ళు తీసుకొని హాఫ్ గ్రామ్ లెక్సిన్ పౌడర్ వేసేసినాం. ఈడనేమో స్టార్టర్ ఫీడ్ వేసేసినాం పిల్లలకి. ఇక మస్తు మరాదుగా తింటే ఇది అయిపోయి. దీని తర్వాత ఏం చేస్తాం, ఇది పెట్టేస్తాం. ఇది పెట్టేసి మా దగ్గర నల్ల కోళ్ళు కూడా ఉన్నాయి, కడక్నాథ్ కోళ్ళు, ఇంకా దాంట్లో కూడా కొద్దిగా కంబైన్డ్గా పిల్లలు ఉన్నాయి. దాని తర్వాత ఈ పెద్ద కోళ్ళ దగ్గరికి వద్దాం మనం. ఫస్ట్ అయితే ఆడికి పోదాం నల్ల కోళ్ళ దగ్గరికి. పా ఇగో ఏం లేదు, వర్షాలు కిర్రాకు పడ్డాయి, ఖతర్నాక్ బుడిజ బుడిజ అయిపోయింది మామ. ఇక పోదాం, ఇక పోయి ఇగో ఈ లాస్ట్లో మా దగ్గర కర్రె కోళ్ళు ఉంటాయి. కర్రె కోళ్ళకి ఏం చేసినాం జగనన్న?
దాని వేసినావు, నీళ్లు తెస్తావు. ఇడిచి ఇగో ఈ ఏంటంటే గిన్నె ఇగో 2 పుంజులు ఉన్నాయి మామ, ఇంకోటి 10 కోళ్ళు ఉన్నాయి కడకనాథ్వి. మిగతా అన్నీ ఇవి మొత్తం దేశీ పిల్లలు మనవి. ఎక్కడవా ఇగో ఇగో ఇవి 5 నెలలు 4 నెలల పిల్లలు ఇవి. ఇగో అయిపోయి ఇవేమో కడక్నాథ్ కోళ్ళు. ఇగో దా ఉండు ఉండు ఉండు. ఇగో ఇట్లాంటి 10 కోళ్ళు ఉన్నాయి మామ కడక్నాథ్, గుడ్లు పెట్టే కోళ్ళు. ఇక్కడ ఒకటి మార్నింగ్ మార్నింగ్ గుడ్డు పెట్టింది చూడు మామ. ఇగో ఇట్లా ఇక్కడ దాన్ని వేసేస్తాం అయిపోయి. దీనికి ఏం చేస్తాం, ఆ ఒక్కటి ఈడ 2 అబ్బో మార్నింగ్ మార్నింగ్ ఎన్ని వెళ్ళినాయి మామ, 3 గుడ్లు వెళ్ళినాయి. నిన్నటి గుడ్లు తీసేసినాం మేము ఆల్రెడీ. ఇప్పుడు ఏం లేదు మామ, కొన్ని రోజులు అయిన తర్వాత ఈ దాంట్లో నుంచి ఖాళీ చేయాలి, వీటికి వేరే పార్టీషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఇలా పిల్లలకు మంచిగా ఉంది పార్టీషన్, అందుకోసం పిల్లలకి ఇంట్లో 2 బ్యాచ్ 2 పార్టీషన్లు చేయొచ్చు. మధ్యలో ఒకటి కట్టేస్తే ఇవతల ఒకటి అవతల ఒకటి అవుతుంది. ఒక కోడితోటి 50 పిల్లలు అక్కడే ఉంచుతాం, ఇంకో కోడితోటి 50 పిల్లలు ఇక్కడ ఉంచుతాం. సేమ్ దీంట్లో కూడా అంతే, ఒక కోడితోటి 50 పిల్లలు అక్కడ ఉంచుతాం, ఇంకో కోడితోటి 50 పిల్లలు ఇక్కడ ఉంచుతాం మామ. ఇది దీనికోసం వేరే పార్టీషన్ ఏదైనా రెడీ చేయాలో చూద్దాం కడక్నాథ్ కోళ్ళ కోసం. అయిపోయి ఈ పెద్ద డేసీ ఏమో మన ఆ పెద్ద బాక్స్లలో ఇడిచిపెట్టవచ్చు మామ. 20 నిమిషాల్లో మేము మొత్తం దానా నీళ్ళు అన్నిటికీ వేసేసినాం, కంప్లీట్ అయిపోయింది. ఇక 20 నిమిషాల తర్వాత ఈ పొదుగున్న కోళ్ళ దగ్గర మళ్ళీ వచ్చినాం. ఇది చూడు దానా తినేసి కూర్చున్నది, ఇది కూడా దానా తినేసి మంచిగా కూర్చున్నది. ఈ కోళ్ళు కూడా ఇప్పుడు చూడు, ఇది చూడు రోజుకొక్క చాలా కూర్చుంటున్నది. ఇయ్యో ఇప్పుడు ఈ నచ్చినాయేమో యాక్చువల్లీ ఎక్కడ కూడా కోడి అంటే ఇంట్లో కూర్చోబెట్టేద్దాం. ఫస్ట్ రోజు అందులో కూర్చున్నది, మళ్ళీ దాని తర్వాత ఇంట్లో కూర్చున్నది. కానీ ఏం కాదు, ఇక కప్పేస్తాం ఇట్లా. ఇట్లా గంప రాకుంటే ఏం చేయాలంటే ఇట్లా పెట్టేసినా నడుస్తుంది. చలో దీన్ని కప్పేసినాం. అవి 2 కుల్లనే ఉండదు, ఎందుకంటే అవి అలవాటు ఉన్నాయి కాబట్టి కుల్లనే ఉంటాయి. దాని తర్వాత అయ్యో దాని తర్వాత ఏది కూర్చున్నది, అయ్యో అయ్యో దాని తర్వాత ఇది కూర్చున్నది. ఇది కూర్చున్నది కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాం మేము, దీనికి కూడా ఇట్లా కప్పేస్తున్నాం. కప్పేసిన తర్వాత అయ్యో ఒక్క కట్టె తీసుకోమా ఖాళీ, ఇట్లా కట్టె తీసుకొని ఇవి బుక్కుతున్నాయి. ఇంకా ఇవేమో మంచిగా బుక్కేసి కూర్చున్నట్టున్నాయి. పోండి రెండు చూడు డబల్ యాక్షన్ కోళ్ళ లెక్కలు ఉన్నాయి చూడు ఇవి. చలో కూర్చోండి, దబా దబా కూర్చోండి. జగన్ అన్న ఆ బకెట్లో నీళ్ళు తెచ్చినాం కదా, ఆ ఇటుకల పైన వేసి ఆ నీళ్ళు ఆ ఇటుకలు వేసి చల్లగా ఉంటాయి గుడ్లు. చాలు జర్ర ఇట్లా పట్టి ఇట్లా గెదిమినావు అంటే కథం కూర్చుంటాయి మా అమ్మ. ఇగో అది పోయింది చూడు, దాని జాగాలకు అది పోయింది, కూర్చున్నది. దాని తర్వాత చలో నడు దబా దబా కూర్చోండి. అయ్యో కూర్చోమ్మా, కూర్చో కూర్చో కూర్చో, తొందర తొందరగా కూర్చోండి.
ఇగో ఇదేమో ఇక్కడ కోడి మామ. ఇగో అది ఆల్మోస్ట్ దాని జాగా అది గుర్తు పట్టుకున్నాయి. పో కూర్చోపో కథం. ఏం కష్టం ఉండదే మామ. ఖాళీ గిట్ల కొద్దిగా కట్టే తీసుకొని ఖాళీ గిట్ల జర్ర గుడ్ల దగ్గరికి దొబ్బినావు అంటే కథం కథం. అదే బోల్పడి ఇగో నా గుడ్లు తీసుకుంటాడు రా భయ్ ఈడు అన్నట్టు కూర్చుంటా తొందరగా. ఇగో ఈ బుక్తున్నాయి. ఇగో అప్పటి నుంచి ఏం చేసినారా మా, అప్పటి నుంచి బయటికి లేచిపో 10 నిమిషాలు ఉట్టే ఈడ కూర్చున్నది. ఇగో ఇదే అది కూర్చున్నది. గుడ్లు చల్లారిపోతాయి ఎక్కువసేపు 20 నిమిషాల కన్నా బయట ఉన్నావు అనుకో కోళ్ళు ఇక గట్ల పరేషాన్ ఉంటుంది. కాబట్టి గట్ల కూర్చో, నువ్వు ఇతలు కూర్చో, ఆమె అవతల కూర్చున్నది, నువ్వు ఈతలు కూర్చో కూర్చో, ఇక కూర్చో కూర్చో, టైం అవుతున్నది కూర్చో, దబాన కూర్చో, గుడ్లు చల్లారిపోతాయి. అగ్గో ఎట్లా వింటున్నావు చూడు మా మాటలు అట్లా వింటాయి మా కోళ్ళు. పా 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 దబా దబా కూర్చో పా పా. నువ్వు ఎక్కడ పోతున్నావు? పట్టినావు అక్కడ. అయిపోయిందా? అయిపోతే ఆ కోళ్ళు పట్టుకో జగనన్న, రపక్ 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 అని అన్నీ పట్టుకో. నడు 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 నడు. కుషమ్మ నీ బాతు గుడ్లు ఉన్నాయి, కూర్చో, అవతల కూర్చోను. నడు నడు, నక్కరలు చేస్తున్నావు, నడు. అట్లా చూసింది చూడు. ఇగో కూర్చో కూర్చో, దబాన కూర్చో. అది అయిపోయి మెల్ల మెల్ల ఒక్కొక్కటి పడతా, ఒక్కొక్కటి పడతా. తీసుకురా ఇంట్లో కప్పు, అది ఇంట్లో కోడి బయటికి రాగలే. ఇది పట్టుకుంటా నేను. మెల్లగా కప్పే, జర్ర ఎక్కువ గడబడ గడబడ గడ దానికి బెదిరియకు. మెల్ల రపక్కుమని కూర్చోబెట్టేసాయి, కాత్తం అయిపోయి గంతే. రెండు రెండు కోళ్ళు పట్టుకో మెల్ల. ఇగో ఇది ఫోన్ పట్టుకో, నేను పట్టుకుంటా చూడు ఎట్లా పట్టుకుంటా. ఇంట పోయి చూపి మంచిగా, నీ ఏలు అడ్డం రాకుండా చూడు. వస్తున్నా కనిపిస్తున్నా?
నీ చేతి కనిపిస్తుంది.
కోళ్ళు కూడా కనిపించేటట్టు.
కోళ్ళు కూడా కనిపిస్తున్నాయి.
అయ్యో మామ ఏం లేదే, ఎక్కువ హైబత్ హైబత్ కాకుండా అయ్యో ఏం లేదు, సింపుల్గా ఇట్లా కాళ్ళు పట్టుకోవాలి కోళ్ళు. ఇగో రెండు కోళ్ళు వచ్చేసినాయి, ఈ రెండు తీసిన, దాని తర్వాత ఈ రెండింటిని ఒకటేసారి పట్టుకొని ఇగో ఇదొకటి ఇదొకటి అయిపోయి గింతే.
గింతే మామా, గింతే గింతే.
గింతే ఇట్లా ఇట్లా చేసినామా. జర గుర్తు పెట్టుకో, ఏ ఏ గంపల కోడి ఏదని.
నేను చూస్తున్నా.
ఇగో ఈ మెరుపు కోడేమో ఇక్కడ. ఇక మెల్ల ఓ చేతితోటి కూర్చోబెట్టిన తర్వాత ఇంకో చేతితోటి రపక్కుమని కప్పేయాలి, లేదంటే ఏమవుతుంది, కుసుక్కుమని పారిపోతుంది. దాని తర్వాత ఇది కూడా కనిపిస్తున్నా నీకు కనిపిస్తలేదు.
కనిపిస్తున్నా, మంచిగా కప్పింది కూడా కనిపిస్తున్నా.
ఇగో ఇట్లా కప్పాలి మామ,
మామ చూడుండ్రి.
అయిపోయి. ఇక దాని తర్వాత ఇది ఎన్ని నిమిషాల పని, 5 నిమిషాలు రపక్కు రపక్కు మనం పట్టుకున్న 5 కోళ్ళను ఏం చేసినావు, రపక్ రపక్ అని కప్పేసినావు. ఇగో దీనికి కూడా కప్పాయి. ఏం లేదు ఇక రేపు వచ్చుడు ఇక ఈ కోళ్ళ దగ్గరికి అలా మళ్ళీ కూడా చూసుడు లేదు. ఏం చేద్దాం, ఈ కోళ్ళు ఉన్నాయి, ఈ కోళ్లకు పండి అమ్మ కూర్చో పండి నాడు, గుడ్లు చల్లారిపోతాయి. ఇప్పటికే 20 నిమిషాలు అయిపోయాయి మీరు గుడ్లపై నుంచి లేచి.
పండి రప్ప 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 అని 10 నిమిషాల్లో తిని పోయి గుడ్ల పైన కూర్చోవాలి. ఇట్లా చేస్తే ఎట్లా? నీది అవతల గుడ్లు అమ్మ, అవతల గుడ్లు కూర్చో. ఎలా నన్ను ఒక దాంట్లో కూర్చో. రెండు అలాగే పోయినాయి చూడు. అమ్మ నీ ఈతల గుడ్లు ఇక్కడ రా, అవతల కూర్చోను. ఈతలువి ఈతలువి
పోనాడు.
కూర్చో. గట్ల కాలి మళ్ళీ ఎందుకు వెళ్తున్నావు బయటికి? కూర్చో,
కూర్చో.
కూకో, దబానా కూకో. జగనన్న ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు? ఇగో ఈ గంప తీసుకున్నాము, తీసుకొని రపక్కుమని ఇట్లా పెట్టేసినాం. దాని తర్వాత ఈ గంప తీసుకున్నాం, రపక్కుమని అట్లా పెట్టాయి. జర్రంతా దీనికి జరుపు అయిపోయి. అగో అగో అది లేచిపోతుంది. ఇగో దా ఇక అయిపోయి మామ. అయ్యో చూస్తున్నావు కదా, ఇగో ఒక్క గుడ్డు ఇట్లా వచ్చింది అంటే ఏం చేయాలంటే దీనికి జర్రంతా ఈ గుడ్డు తీసుకొని పుసుక్కుమని ఇలా పెట్టాయి. దీనికి కాలు పట్టుకో, జర దూరం జరుపు, మంచిగా కూర్చో, గుడ్డు కనిపించకుండా కూర్చో, ఇట్లా కూర్చో. ఇది ఒక్క కోడే మాది. ఏమవుతున్నది అంటే జర గుడ్లు కనిపిస్తున్నాయి. అందుకే గుర్తు పెట్టుకోయకనన్నా, ఈ కోడిని ఎప్పటికీ ఇంట్లోనే కూర్చోబెట్టాలి. ఎందుకంటే జర్ర గుడ్లు బయటికి తీస్తున్నది కదా, అట్లని మిగతా కోళ్ళు ఏవి తీస్తలేవు చూడు. ఇగో ఇగో దాని తర్వాత ఇగో చూస్తున్నావు కదా, ఇట్లా ఈ మూడు కాళ్ళు కుళ్ళు ఉండని ఓదంపా. ఇక ఇప్పుడు ఎంత అవుతుంది అంటే 8 గంటలకు మేము మొదలు పెట్టినాము, 8:28 నిమిషాలు అవుతుంది. 28 నిమిషాల్లో ఖతం. ఇక 2 నిమిషాల్లో ఊర్లో పడతాం. పా ఇక పోదాంపా.
సెటే కావాలి.
అయిపోయి గంతే. ఎంత టైం మామ, అర్ధ గంట టైం మస్తు అయిపోయి.